నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సమన్వయంతో Public Authority for Man Power కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో ప్రభుత్వ గృహ నిర్మాణ ప్రాజెక్టులో సంయుక్త తనిఖీలను నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 36 మంది రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అరెస్టు చేసిన వారిలో 15 మంది గృహ కార్మికులు ఉన్నారని చెప్పేసి, 21 మంది పశువుల కాపర్లుగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, కువైట్లో చట్టబద్ధమైన మరియు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడానికి నిరంతరం తనిఖీలు జరుగుతూ ఉంటాయని చెప్పేసి, కువైట్లోని యజమానులు కూడా కార్మిక చట్టాలను పాటించాలి మరియు అక్రమ కార్మికులు ఎవరైతే ఉన్నారో, అకామా లేని ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పనిలో పెట్టుకోవద్దని చెప్పేసి అధికారులు కువైట్లోని యజమానులను కోరడం జరిగింది. ఎందుకంటే తక్కువ కూలీకి వస్తారని చెప్పేసి వాళ్ళను పెట్టుకుంటూ ఉన్నారు. ఇది చట్టబద్ధంగా నేరమని చెప్పేసి, దయచేసి కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాస కార్మికులకు పని ఇవ్వొద్దని చెప్పేసి అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఆల్ముత్లా ప్రభుత్వ ప్రాజెక్టులోనే మనం చూసుకుంటే 15 మంది గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కువైట్లోనే ఇంట్లో పనిచేసేందుకు ఖాదీం వీసా మీద వచ్చి బయట పనిచేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.